హాయ్ ఫ్రెండ్స్, రోజు రోజుకి మారుతున్న ప్రపంచంలో మన ఆహార అలవాట్లు కూడా మారుతూ వస్తున్నాయి. ఇప్పుడు మనం జొన్న రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గ్యాస్ మీద వేడి నీళ్ళు పెట్టుకొని పిండిని వేడి నీళ్ళలో కలుపుకోవాలి. పిండిని ఒక ప్లేట్లో తీసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఒక కవర్ని రౌండ్గా కట్ చేసుకొని చిన్న ఉండలాగా చేసుకొని ఆ కవర్ మీద పెట్టి అలా ఒత్తుకోవాలండి. అలా ఒత్తుకున్నాక కొంచెం పెద్ద సైజు అయినాక మళ్ళీ తిప్పుకోవడం చేసుకొని అలా కొంచెం ఇంకా పెద్దగా చేసుకొని డైరెక్ట్ పాన్ మీద వేసేయాలి. అలా మీకు ఎంత పిండి అయితే ఉందో అంత పిండిని సేమ్ అలానే ప్రాసెస్లో చేసుకుంటూ ఉండాలి. ఈ రోజుల్లో షుగర్ రావడం చాలా కామన్ అయిపోయిందండి. చిన్న పిల్లల నుండి పెద్దల వరకు, పుట్టిన పిల్లలకు కూడా షుగర్ వస్తుందండి. అలాంటి వారు ఇలాంటి జొన్న రొట్టెల్ని డైలీ చేసుకొని తింటే చాలా మంచిదండి. మనం 3 పూటలు రైస్ తినడం కంటే మార్నింగ్, ఈవినింగ్ ఇది చేసుకొని తిని ఆఫ్టర్నూన్ రైస్ తింటే షుగర్ ఉన్న వాళ్ళకి చాలా హెల్దీ అండి. మేము డైలీ ఇలా చేసుకొని తింటాం. పాతకాలంలో కట్టెల పొయ్యి మీద చేసుకొని తినేవారు. గ్యాస్ మీద కంటే కట్టెల పొయ్యి మీదే బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సేమ్ ఇలానే పిండిని ప్లేట్లో వేసుకొని మిక్స్ చేసుకొని కవర్ మీద వేసుకొని ఒత్తుకొని డైరెక్ట్ పెనం మీద వేసేయాలి. ఇలా తిప్పుకున్నాక మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ చేసుకుంటూ ఉండాలి. చాలా సింపుల్ అండి.
విలేజెస్లో ఉండే ప్రతి ఒక్కరు చిన్న నుండి పెద్ద వరకు అందరూ ప్రతిరోజు సాయంత్రం జొన్న రొట్టెలు చేసుకొని కంపల్సరీ తింటారండి. వాళ్ళు హెల్తీగా ఉండడానికి కారణం ఈ జొన్న రొట్టెలే అండి. మనం కూడా హెల్తీగా ఉండాలంటే ఇది కూడా మనం కంపల్సరీ తీసుకోవాలండి. కాబట్టి మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి ఇలానే.
ఇలా పిండిని కలుపుకొని ఇలా కలుపుకున్నాక ఇలా చపాతీ చేసుకొని దాన్ని పెనం మీద వేసాక ఫైనల్గా ఇలా వస్తుందండి. ఇలా వచ్చేదాన్ని డైరెక్ట్గా తీసేయడమే. మీరు అనుకోవచ్చు ఇంత పెద్ద రొట్టెని చేతుల మీద ఎలా వేస్తుంది అని. అయితే అలా ఇరిగిపోతుంది అనే డౌట్ ఉంటే మీరేం చేసుకోవాలంటే ఫస్ట్ ఒక చిన్న రొట్టెని చేసుకొని తర్వాత పెద్ద రొట్టెని చేసుకొని ఆ చిన్న రొట్టెని పెద్ద రొట్టె మీద వేసుకొని పెనం మీద వేసుకుంటే విరగకుండా ఉంటుంది. మేము సంక్రాంతి పండగకి ఇలా రొట్టెలు చేసుకొని మేకను కోసుకున్నామండి. మేకని కోసుకున్నాక సొలై అని వండుతారు. అది బ్లడ్లో వండుకొని దాని మీద జొన్న రొట్టెలతో తింటే చాలా బాగుంటుందండి. మీకు చూపిస్తాను. ఇప్పుడు మేకను కోస్తున్నారు చూడండి. మీరే చూసే ఉంటారు మీరు కూడా ఎప్పుడన్నా. నేను ఇప్పుడు లైవ్లో చూపిస్తాను మీకు. చూడండి మేకను ఎలా కోస్తున్నారు.
దాని స్కిన్ని తీస్తున్నారు. ఫస్ట్ తలకాయని కోసేసి ఒక పోల్కి హ్యాంగ్ చేసి దాని స్కిన్ని తీస్తారు ఫస్ట్. అలా స్కిన్ని తీసుకున్నాక దాన్ని వాష్ చేస్తున్నారండి మొత్తం. ఎందుకంటే మొత్తం బ్లడ్ బ్లడ్ ఉంటుంది కదా, సో ఒకసారి వాష్ చేస్తే నీట్గా ఉంటుంది అని. తర్వాత దాన్ని లెగ్స్ని కట్ చేశారు. ఇలా మేకను కోస్తున్నప్పుడు భలే ఉంటుంది కదండి. మీరు చూస్తే కామెంట్లో పెట్టండి. చిన్నపిల్లలకి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది ఇలా చూడడం. మా ఫంక్షన్కి వచ్చిన పిల్లలైతే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు భలే చూశారండి. నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను. చూడండి పేగులు ఎలా తీస్తున్నారు. మేక తిన్న ఆహారం మొత్తం అందులో స్టోర్ చేసుకొని ఉంటుంది. అవన్నీ తీసి దాన్ని పడేస్తారు, కొన్నేమో వాష్ చేస్తారు. వాటిని నీట్గా వాష్ చేస్తే అవి కూడా తినొచ్చు. అవి సొలైలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూడండి ఆ ఫుడ్ వేస్టేజ్ తీసాక లాస్ట్లో ఇలా ఉంటుంది. సో వీటిని కూడా కట్ చేసుకున్నాక లాస్ట్లో కొంచెమే మిగిలిందండి, దాన్ని కూడా కట్ చేసుకొని ఫస్ట్ మనకి లెగ్స్ కట్ చేశారు కదండి, ఆ లెగ్స్ కట్ చేసుకున్న దాన్ని అంకుల్ చూడండి ఎలా కట్ చేస్తారో. వీళ్ళకి ఎక్స్పర్ట్స్ అండి వీళ్ళు. చూడండి లంగ్స్ని ఇలా ఊదితే అవన్నీ ఉబ్బుతాయి. అలా భలే ఉంది కదండి. మన మనుషులు కూడా అంతే అనుకుంటా. ఎప్పుడైనా చూసారా మనుషులవి? చూస్తే కామెంట్లో పెట్టండి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నారు ఇప్పుడు. చూడండి ఎంత స్పీడ్గా కట్ చేస్తున్నారో, వాళ్ళకి భయం కూడా ఉండదండి. అయితే చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకున్నాక స్కిన్ పార్ట్ ఇంకా బోన్ పార్ట్ని సపరేట్గా పెట్టుకోండి. అయితే మనం ఇప్పుడు సొలాయి చేస్తున్నాం కదా, సొలాయికి బోన్ పార్ట్ కంటే మెత్తటి ముక్కలు చాలా బాగుంటాయండి. మెత్తటి ముక్కలు ప్లస్ ఇంకా పేగులు ఉంటాయి కదా, వాటిని వేసుకొని చేసుకుంటే సొలాయి ఇంకా సూపర్ ఉంటుందండి. చూడండి ఇప్పుడు మీకు చూపిస్తాను సొలాయి ఎలా చేసుకోవాలో. సొలాయి ప్లస్ జొన్న రొట్టెల కాంబినేషన్ ఉంటుందండి, రోజు తినాలనిపిస్తుంది మీకైతే.
చూడండి అంకుల్ ఎంత ఫాస్ట్గా కట్ చేస్తున్నారో మెత్తటి ముక్కల్ని. ఇప్పుడు సొలై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మటన్ బోన్లెస్ మటన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని డైరెక్ట్ పొయ్యి మీద పెట్టేసామండి. దాంట్లో వాటర్ కూడా పోయనవసరం లేదు. మటన్లో ఉంటుంది కదా వాటర్, అది మొత్తం పైకి వచ్చేస్తుంది లాస్ట్లో. సో ఆ వాటరే సరిపోతుంది. అలా బాగా మగ్గాక చూడండి ఎలా కనిపిస్తుందో. ఫస్ట్ రెడ్ కలర్లో ఉన్నది ఇప్పుడు ఎల్లో కలర్లో చేంజ్ అయింది కదండి. ఇలా చేంజ్ అయ్యాక ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకున్నాక అది చూడండి, మేక కోసినప్పుడు బ్లడ్ పట్టారు, ఆ బ్లడ్ని ఇందులో వేశారు. డైరెక్ట్ బ్లడ్ వేసేయాలి. అలా బ్లడ్ వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఒకవేళ కలపకపోతే అది గడ్డ కట్టిపోతుంది. సో కలుపుతూ ఉండాలి బ్లడ్ వేస్తున్న సమయంలో. ఇలా కలుపుకుంటే బ్లడ్ అనేది ముక్కకు బాగా పడుతుందండి. అలా కొంచెం సేపు ఉడకనిచ్చాక దింపేసుకోవడమే. దింపేసుకున్నాక మన ఇంట్లో ఏదైనా పిండి ఉంటే, అంటే జొన్నల పిండి ఇంకా గోధుమ పిండి ఉంటే అందులో వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, టేస్ట్ అనేది వస్తుంది, గ్రేవీ వస్తుంది. సో మటన్ కర్రీ జొన్న రొట్టెలు చూడండి. మేమైతే సంక్రాంతికి చాలా ఎంజాయ్ చేసామండి. మీరు ఫెస్టివల్ని ఎలా చేసుకున్నారో కామెంట్లో పెట్టండి. చూడండి, తింటూ ఉంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి. మటన్ కోసుకొని జొన్న రొట్టెలు చేసుకొని సొలై వండుకొని తింటే ఉంటుంది, సూపర్బ్ అండి. మేమైతే సంక్రాంతికి దావత్ ఇలా చేసుకున్నామండి. మీరు కూడా ట్రై చేయండి. అండ్ నన్ను కూడా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thanks for watching my video.